పరీక్షలకు వెళ్ళేటప్పుడు అమ్మా నాన్నకి మొక్కి దండం పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకుని వెళ్ళేది ఒక పద్ధతి. ఇప్పుడు సెల్యూట్, లేకపోతే వెళ్ళిపోయి దారిలో మెసేజ్ పెడతాడు, అమ్మా I'm on the way to exam అని. ఈ సంప్రదాయం మనం కాపాడుకోవాలి. ఏమవుతుంది, కాళ్ళు పట్టుకోవాలా అని చాలామందికి ప్రశ్న. పెద్దలు కాళ్ళు పట్టుకోవాలా? ఇది స్లేవరీ కాదా? స్లేవరీ కాదు ఇది. సేవకి స్లేవరీకి తేడా తెలియకపోతే అది దౌర్భాగ్యం. అది ఏం చేస్తాం? ఏ కాళ్ళు పట్టుకుంటేనే అవుతుందా? అవును, పెద్దల పాదాలు మొక్కి నమస్కారం చేయాలి. గురువులు, తల్లి తండ్రి పాదాలు పట్టుకుని నమస్కారం చేయాలి. పాదాలు ఒత్తాలి, కాళ్ళకి సేవ చేయాలి. ఇదే సంప్రదాయం. ఈ నమస్కారం ఇట్లా పెట్టి మనం, ఇదిగో స్వామి, నా మనస్సు, నా హృదయం ఇట్లా ఉంది, ముడుచుకుపోయింది, దీన్ని నీకు దండం పెడితే ఇట్లా వికసించేలాగా చేస్తావు అని మనం భగవంతుడిని, పెద్దల్ని ప్రార్థన చేస్తున్నాం. అది అక్కడ ఉండే రహస్యం. కలుపుతున్నాం రెండు చేతులు. పరమాత్మ, జీవాత్మ వీళ్ళు ఒకటే.